నా పేరు doctor G Ramasubramanyam, chief cardiothoracic surgeon, Care Hospital Banjara హిల్స్లో పనిచేస్తున్నాను. మనము ఇప్పుడు మైట్రల్ వాల్వ్ రిపేర్ అనే ఆపరేషన్ గురించి తెలుసుకుందాం. మైట్రల్ వాల్వ్ రిపేర్ అనే ఆపరేషను వాల్వ్ రీప్లేస్మెంట్ కాకుండా రిపేర్ చేస్తే చాలా మంచిది. ఈ మైట్రల్ వాల్వ్ అనేది నారోయింగ్ వల్ల కానీ లేకపోతే వాల్వ్ లీక్ వల్ల కానీ ఈ ఆపరేషన్ అవసరం పడుతుంది. కామన్గా మనకి ఈ జబ్బులు రుమాటిక్ హార్ట్ జబ్బు వల్ల వాల్వ్స్ ఎఫెక్ట్ అవుతాయి. లేకపోతే ఈ బర్త్తో పాటు మిక్సోమాటస్ డిసీజ్ అని ఉంటుంది, దానివల్ల కూడా ఈ వాల్వ్స్ దెబ్బతింటుంటాయి. ఒక్కొక్కసారి డీజనరేటివ్ అంటే ఏజ్తో పాటు దెబ్బతింటం వల్ల అలా కూడా జరగచ్చు. ఇంకొక కండిషను హార్ట్ అటాక్ తర్వాత కూడా వాల్వ్స్ లీక్ అవుతూ ఉంటాయి. అటువంటి వాటిని కూడా కొన్ని సిచ్యువేషన్లో మనం రిపేర్ చేస్తే మంచిది. వాల్వ్ రీప్లేస్మెంట్ అంటే వాల్వ్ తీసి వేరే ప్రోస్థెటిక్ వాల్వ్ పెట్టడం. దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే జీవితాంతం మనము చేయించుకున్న పేషెంటు జీవితాంతము ఈ రక్తం గడ్డకట్టకుండా మందులు వాడాలి. తర్వాత ప్రతి నెల దానికి సంబంధించిన రక్త పరీక్షలు చేయించుకొని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఈ మైట్రల్ వాల్వ్ రిపేర్ అనే సిచ్యువేషన్లో ఏంటంటే మనం వేరే వాల్వ్ పెట్టకుండా మన పేషెంట్లోని వాల్వ్నే రిపేర్ చేస్తాం. సో దానివల్ల ఏంటంటే ఈ మందులు ఎక్కువగా వాడకుండా అవసరం ఉంటుంది. దాని తర్వాత ఈ పేషెంట్స్కి ఫ్రీగా లాంగ్ టర్మ్ బ్లీడింగ్ కాంప్లికేషన్స్ అట్లా లేకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. సో మనం పేషెంట్ వాల్వ్నే రిపేర్ చేస్తాం కాబట్టి ఎక్కువ కాలము మంచిగా ఉంటుంది వాళ్ళకి. సో ఈ సిచ్యుయేషన్స్ మనం వాళ్ళు ఎక్కడికైనా పని చేసుకోవచ్చు, తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మెకానికల్ వాల్వ్స్ are valve రీప్లేస్మెంట్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అంటే వాల్వ్ స్ట్రక్ అయిపోవచ్చు, లేకపోతే ఇన్ఫెక్షన్ రావచ్చు, లేకపోతే బ్లీడింగ్ కాంప్లికేషన్స్ రావచ్చు. సో ఈ రిపేర్లో ఈ ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉంటాయి. అందుకని మనం రిపేర్ని ప్రిఫర్ చేస్తుంటాము. కానీ రిపేరు అనేది అన్ని వాల్వ్స్కి చేయలేము, కొన్ని సెలెక్టివ్ పేషెంట్స్లోనే మనం చేయగలుగుతాము. ఈ రకమైన వాల్వ్ రిపేర్ ఆపరేషన్స్ మా టీంకి మంచిగా ఎక్స్పర్టైజ్ అయ్యాము over a period of 20 years.
ఈ హార్ట్ అటాక్ తర్వాత వచ్చిన వాల్వ్ రీగర్జిటేషన్లో రిపేర్ చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో దీనిలో కూడా మా టీము చాలా ఎక్స్పర్టైజ్ అయినది. సో ఈ వాల్వ్ రిపేర్ తర్వాత మనం చాలా కాలము 10-15 సంవత్సరాలు ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా మేనేజ్ చేసుకోవడానికి ఈ మైట్రల్ వాల్వ్ రిపేర్ అనేది ఎక్కడైనా అవసరమైతే ఆ రకమైన ఆపరేషన్కి వెళ్ళటమే చాలా మంచిది. సో ఈ పద్ధతి మన పేషెంట్లు అందరూ అవగాహన చేసుకుని ఆ రకమైన ఛాన్స్ ఉంటే పేషెంట్స్ ఫ్యూచర్లో కానీ ఎవరన్నా పేషెంట్ రిలేటివ్స్ కానీ ఆ రకమైన ఆపరేషన్ అవసరమైతే అది చేయండి అని సర్జన్స్ని అడిగితే మంచిది. Valve or aortic valve operations అనేది వాల్వ్ రిపేర్ తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, రుమాటిక్ హార్ట్ డిసీజ్లో మనం అప్ టు 40 ఇయర్స్ దాకా ఈ యాంటీబయాటిక్స్, పెన్సిలిన్ ప్రొఫిలాక్సిస్ అవి తీసుకుంటే మంచిది. తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత మామూలు రెగ్యులర్ వర్క్, ఫిజియోథెరపీ అవన్నీ చేసి ఇన్ఫెక్షన్స్ ఎక్కడన్నా ఫీవర్ కానీ అట్లా ఏదన్నా ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఆపరేషన్ తర్వాత వస్తే దాన్ని ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకొని సో that వాల్వ్కి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుకుంటూ ఉండాలి. వాల్వ్కి ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అంటాము. సో అది చాలా ప్రమాదకరమైనది. సో అటువంటి రాకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ మనం డెంటల్ ప్రొసీజర్ కానీ ఏదైనా ఆపరేషన్ చేసినప్పుడు కానీ ఈ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రొఫిలాక్టిక్ యాంటీబయాటిక్స్ అవి ఇచ్చి మనం ప్రొసీజర్స్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ వాల్వ్ రిపేర్ తర్వాత వాళ్ళ పని ఏ పనైనా నార్మల్గా చేసుకోవచ్చు. రెగ్యులర్ ఫుడ్ కానీ తర్వాత ఇవన్నీ ఏమి అంటే ప్రాబ్లం ఉంటుంది అనుకోకుండా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. బట్ ఈ వాల్వ్ రిపేర్ వల్ల ఫ్యూచర్లో ఆఫ్టర్ 10 ఇయర్స్ కానీ 15 ఇయర్స్ తర్వాత కానీ మళ్ళీ రెండోసారి కొంతమందికి ఆపరేషన్ అవసరం రావడానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో జనరల్గా వాల్వ్ ఉన్న వాల్వ్ తీసేసి వేరే మెకానికల్ వాల్వ్ కానీ లేకపోతే టిష్యూ వాల్వ్ కానీ పెడుతుంటాము. సో అప్పుడు ఆ సిచ్యుయేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఇవి చేస్తుంటాము. Thank you.